om namah shivaya, sri matrena maha. అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఒక శ్లోకం కోసం చెప్పుకుందాం. ఆ శ్లోకం ఏంటంటే తెల్లవారి మనం స్నానం చేసేటప్పుడు చెప్పుకోవలసిన శ్లోకం. ముందుగా ఆ శ్లోకం ఏంటి అనేది మనం చెప్పుకొని తర్వాత దాని అర్థం మనం తెలుసుకుందాము. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఇది ఆ శ్లోకం. మనం తెల్లవారుజామున స్నానం చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని చెప్పుకొని మనం స్నానం చేయడం చాలా ఉత్తమమైన మార్గం. ఎందుకు అంటే పుణ్యనదుల్లో మనం ప్రతిరోజు స్నానం చెయ్యలేము కనుక ఈ శ్లోకాన్ని మనకి ఋషులు ఇచ్చారు. ఈ శ్లోకం చెప్పుకొని మనం స్నానం చేయడం వల్ల ఈ ఏడు నదులలో, మన శ్లోకంలో చెప్పుకున్న ఏడు నదులలో మనం స్నానం చేసినటువంటి పుణ్యఫలం వస్తుంది. యద్భావం తద్భవతి. మనం భావించాలి. మనం ఏ విధంగా భావిస్తే ఆ విధంగానే మన ఆలోచనలు ఉంటాయి. మనకి వచ్చే ఫలితం కూడా ఆ విధంగానే ఉంటుంది. మనం ఈ శ్లోకం చెప్పుకుంటూ ఈ ఏడు నదీ దేవతలు మనం స్నానం చేస్తున్న నేలలోకి ప్రవేశిస్తున్నట్లు మనం భావించి శ్లోకం చెప్పుకొని స్నానం చేయడం వలన మనకి ఈ పుణ్య నదులలో స్నానం చేసినటువంటి ఫలితం ప్రతిరోజు కూడా మనకి వస్తుంది. నమస్కారం.